ప్రజల్లో అత్యంత ప్రజాదరణ, చరిష్మా ఉన్న ముఖ్యమంత్రులు ఎవరు? దేశంలోని సీఎంలలో ఎవరు సరైన విధంగా ప్రజలకు పాలన అందిస్తున్నారు? మంచి పథకాలతో ప్రజల్లో ఉంటున్నారు? దేశంలో మోస్ట్ పాపులర్ సీఎం ఎవరు? తెలుగు రాష్ట్రాల సీఎంలు ఏ స్థానంలో ఉన్నారు? మూడ్ ఆఫ్ నేషన్ సర్వేలో ఎవరికి మొదటి స్థానం దక్కింది?
Top more US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రిగా ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ నిలిచినట్లు ఓ సంస్థ ఇటీవల నిర్వహించిన సర్వే నివేదికలో పేర్కొంది. సుమారు 2 దశాబ్దాలకు పైగా సీఎంగా కొనసాగుతున్న నవీన్ పట్నాయక్ దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రిగా నిలవటం విశేషం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ రెండో స్థానంలో నిలిచారు. అనూహ్యంగా త్రిపుర రాష్ట్ర ముఖ్యమంత్రి మాణిక్ సహా ప్రజాదరణలో 5వ స్థానంలో నిలిచారు. టాప్లో ఉన్న 5గురు సీఎంలలో నవీన్ పట్నాయక్ మినహా మిగిలిన వారంతా బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలే కావటం విశేషం. అయితే టాప్ 5లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిలకు మాత్రం చోటు దక్కలేదు. నిన్న మొన్నటి వరకు దేశంలో అత్యుత్తమ ముఖ్యమంత్రి ఎవరు అనగానే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ పేరు వినపడేది. అన్ని సర్వేల్లోనూ ఆయన పేరే ఫస్ట్ ప్లేస్లో ఉండేది. కానీ ఇప్పుడు యోగిని వెనక్కి నెట్టారు ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్. ఈ లిస్ట్లో ఆయనకు 52.7% పాపులారిటీ రేటింగ్ వచ్చింది. ఆ తర్వాత యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి 51.3% రేటింగ్ వచ్చింది. అలా రెండో స్థానాన్ని దక్కించుకున్నారు. ఈ జాబితాలో మూడో స్థానంలో నిలిచారు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ. ఆయనకు 48.6% రేటింగ్ వచ్చింది. ఇక 42.6% పాపులారిటీ రేటింగ్తో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ నాలుగో స్థానాన్ని దక్కించుకున్నారు. త్రిపుర ముఖ్యమంత్రి డాక్టర్ మాణిక్ సహా 41.4% రేటింగ్తో ఐదో స్థానంలో నిలిచారు. రాష్ట్ర ప్రజల్లో ఆయనకు మంచి ఆదరణ ఉందని ఈ సర్వే వెల్లడించింది. మాణిక్ సహా చాలా సింపుల్గా ఉంటారని, ఆయన నిజాయితీ, అంకితభావం తమకెంతో నచ్చాయని త్రిపుర ప్రజలు చెప్పినట్టు ఈ సర్వే తెలిపింది.